శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్ శ్రీ బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుమాన అధికరణంలో భాగం ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. అయితే ఏడో భాగాన్ని ఒక్కసారి చెప్పుకుందాం. ఇది అదే అని ఒక గుర్తించినంత వరకే ఒక క్రమం సమానంగా ఉన్నంత మాత్రం చేత అదే అర్థం గ్రహించడం కుదరదని. గోవు ఉండే చోట అశ్వం ఉంది, రెండు ఒకలానే కనిపిస్తున్నాయి సైజు అన్ని, కానీ అది చూచి అది గోవే అని ఒక మూఢుడు కానివాడు ఎవడు కూడా నిర్ణయించడు కదా. మూఢుడు కానివాడు అంటే మూర్ఖత్వం లేనివాడు ఎవరు కూడా అది గో అది కూడా గోవే అని అనడు కదా. ఇక్కడ ఒక ప్రకరణంగా పరిశీలించినప్పుడు ఒక పరులు పరులు కల్పించబడిన ఒక ప్రధానం అని తెలి అని ప్రధానం అని తెలియటం లేదు అని. ఎందువల్లంటే ఒక శరీరంగా ఒక శరీరం అనేది రూపకంగా ఒక ఇక్కడ గ్రహించడం వల్ల, అంటే ఇక్కడ రథ రూపంలో ఉంచబడిన ఈ శరీరం అని అవ్యక్తం శబ్దం చేత గ్రహించబడుతుందని, ఓ శరీరం ఒక అవ్యక్త శబ్దం చేత గ్రహించబడుతుందని. ఎందువల్ల అంటే ఒక ప్రకరణం వల్ల. ఇక్కడ పరిశేష న్యాయం కూడా దీని వల్ల దీని వెనకనే ఉన్న గ్రంథం దీని వెనకనే ఒక ఉన్న గ్రంథం కూడా ఆత్మ శరీరాదులకు రథిత్వ రథత్వాదులను కల్పించినట్టు చూపుతుంది కాబట్టి చూపుతుంది అని చెప్పారు. చూపుతుంది కాబట్టి కాదు, చూపుతుందని చెప్పారు నిన్నటి భాగంలో. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తారో విందాం. ఆత్మానమితి ఆత్మానం మనీషినః అని రది రథాది రూపక కప్తి చూపబడినది. ఆత్మ రధికుడని తెలుసుకో, శరీరం రథం, బుద్ధి సారథి, మనస్సు కళ్యం అని తెలుసుకో. ఇంద్రియాలు గుర్రాలని, విషయాలను ఆ గుర్రాలకు గోచరమైనవని, వాటిచే పొందదగినవని చెబుతున్నారు. శరీర ఇంద్రియ మనసులతో కూడిన ఆత్మయే భోక్తని బుద్ధిమంతులు చెప్పుచున్నారు అని వీటి అర్థం. ఆ ఇంద్రియాదులను తన వశంలో ఉంచుకొనకపోతే సంసారానికి వెడతాడు. వాటిని నిగ్రహించుకున్నవాడు మార్గం యొక్క అంతాన్ని విష్ణు యొక్క ఆ పరమపదాన్ని పొందుతాడు అని చూపించి మార్గానికి అవతల ఉన్న విష్ణువు యొక్క ఆ పరమపదం ఏది అని ఆకాంక్ష కలిగినప్పుడు ప్రకృతమైన ఆ ఇంద్రియాల కంటే పరమైనది అని పరమాత్మనే అదే మార్గం. చివర ఉన్న విష్ణువు యొక్క పరమపదంగా ఇంద్రియేభ్య గతి అని చూపుతున్నాడు. ఇంకా దీనికి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఇంద్రియాల కంటే విషయాలు పరమైనవి అంటే గొప్పవని, ఇంద్రియాల కంటే విషయాలు పరమైనవి గొప్పవని, విషయాల కంటే మనసు పరమైనది, మనసు కంటే బుద్ధి పరమైనది.
బుద్ధి కంటే గొప్పదైన ఆ ఆత్మ పరమైనదని, మహత్తు కంటే అవ్యక్తం పరమైనదని, అవ్యక్తం కంటే పురుషుడు పరుడని, పురుషుని కంటే పరమైనది ఏదీ లేదు, అదే పరక అదే పరాకాష్ఠ, అదే పరగతి అని వాటి అర్థం. ఇంతవరకు చెప్పుకున్నాం. ఇదే చాలా చెప్పుకునే కొలది ఎంత చెప్పుకోవాలంటే అంత చెప్పుకోవచ్చు దీని గురించి. అన్ని జ్ఞానం తెలుసుకోవాలంటే, బ్రహ్మ బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలంటే ఎక్కడ చూసినా ఇదే వస్తుంది. దీని గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పుకుందాం వివరంగా. ఇక్కడ రది రథిని రథ రథ రథం కింద చూపించ చూపబడింది అనమాట. అంటే ఆత్మ అనేది రధికుడని తెలుసుకో అంటున్నారు. శరీరం అనేది రథం. అర్థమైందా? ఆత్మ రధికుడు, ఆ ఆ తెలుసుకో. శరీరం అనేది రథం, రథ రథాన్ని రధికుడు అక్కడ. బుద్ధి అనేది సారథి, మనస్సు అనేది కళ్ళు, కళ్ళు సారథి పట్టుకుని కళ్ళని, మనసు అనేది బుద్ధి సారథి, మనస్సు అనేది కళ్ళు అని తెలుసుకో. ఇట్లా ఇట్లా ఇంద్రియాలు అనేది గుర్రాలని, అట్లా విషయాలకు ఆ గుర్రాలకు ఆ విషయాలన్నీ కూడా గుర్రాలకు గోచరమయ్యి అంటే వాటిచే పొందదగినవని. గుర్రాలు పరిగెట్టినట్టు మన మనకి ఏదన్నా ఆ గుర్రాలు అట్లా గోచరమయ్యి వాటి వెంట పరిగెడుతుంది అనమాట. ఇంద్రియాలు దాంతో కళ్ళు చూస్తుంది అనుకో, అది చూడాలి, అది చూసాక అది కావాలనిపిస్తుంది. ముక్కు వాసన చూస్తుంది అనుకో, అబ్బా మంచి వాసన వస్తుంది అది కావాలనిపిస్తుంది. నోరు చూస్తుంది అనుకో, ఏదన్నా నోరు ఇవన్నీ కూడా ఈ ఇంద్రియాలన్నీ కూడా నోరు అబ్బా తినాలనిపిస్తుంది. ఇటువంటి అన్ని మాట ఆ గుర్రాలకు గోచరమైన వాటిని పొందదగినవని చూ చెప్తున్నారు అనమాట. ఈ శరీర ఇంద్రియ మనసులతో కూడిన ఆత్మయే అంటే శరీరము ఇంద్రియాలు ఈ రెండు ఎన్ని కలిసి శరీరము ఇంద్రియం కలిస్తేనే ఈ మనసులు అన్ని కలిస్తేనే ఒక ఆత్మయే అని ఒక భోక్తని బుద్ధిమంతులు చెప్తున్నారు. బుద్ధిమంతులు అలా చెప్తారు భోక్తని అని వీటి అర్థం అన్నమాట. ఈ ఇంద్రియాదులన్నీ కూడా తన వశంలో ఉంచుకోకపోతే సంసారానికి ఇవన్నీ ఎట్లా తన వశంలో ఉంచుకుంటే పరమాత్మను పట్టుకుంటాడు, వశంలో ఉంచుకోలేకపోతే సంసారానికి పెడతాడు. అంటే అది అది కావాలి ఇది కావాలని వాటి అంటే పరిగెడతా ఉంటే సంసారంలో దిగినట్టే కదా. వాటిని నిగ్రహించుకున్నవాడు ఒక మార్గం యొక్క అంతాన్ని, ఇవన్నీ నిగ్రహించుకున్నవాడు ఒక మార్గంలో ఆ అంతాన్ని, అది అంతం ఏంటి తెలుసుకోవాలని అంతాన్ని అంటే విష్ణువు యొక్క పరమపదాన్ని పొందుతాడని, అక్కడ పరమాత్మని అక్కడ అసలైంది పరమాత్మని పొందుతాడని చూపించి మార్గానికి అవతల ఉన్న విష్ణువు యొక్క పరమపదం అని, అంటే మార్ మార్గానికి వెళ్తాడు, పరమపదానికి వెళ్తాడు, కానీ అక్కడి నుంచి మళ్ళీ మార్గానికి అవతల ఉన్న విష్ణువు యొక్క పరమపదం ఏది అని ఆకాంక్ష కలిగినప్పుడే అక్కడ ప్రకృతమైన ఈ ఇంద్రియాల కంటే కూడా పరమైంది ఒకటి ఉందని, అదే పరమాత్మనే అని, ఆ మార్గం చివర ఉన్న విష్ణు యొక్క ఆ మార్గంలో చివర ఉన్న విష్ణువు యొక్క పరమపదం ఇంద్రియాభ్యగతి అని చెప్ చూపుతున్నాడు. అంటే ఇంద్రియాల కంటే విషయాలు పరమైనవని, ఇంద్రియాల కంటే కూడా విషయాలు అనేవి పరమైనవి, గొప్పవని, అలా అంట అలాంటి విషయాల కంటే మనస్సు పరమైందని, మనస్సు గొప్పదైందని. అంటే చూడండి, ఇంద్రియాల కంటే పరమైనది విష విషయాలు, ఒక విషయం ఉందనుకోండి అది గొప్పది, కానీ విషయాల కంటే కూడా మనస్సు పరం మనిషి మనిషి మనస్సు అనేది గొప్పది. అలాగే మనసు కంటే బుద్ధి గొప్పది, పరమైంది అనమాట. బుద్ధి కంటే గొప్పది ఆ ఆత్మ అన్నమాట. ఆ మహత్ అంటే ఆత్మ, ఆ మహత్తు కంటే అవ్యక్తం పరమైంది. ఆ ఆత్మ కంటే కూడా ఆ దానికన్నా కూడా అవ్యక్తం అంటే వ్యక్తం కానిదన్నమాట. అవ్యక్తం కంటే పురుషుడు పరుడున్నాడు, అతనే పురుషుని కంటే పరమైందంటే ఇంకేం లేదు, ఈ కనిపించకుండా ఉన్నది అక్కడ సూక్ష్మంగా ఉంది. కానీ ఆ అవ్యక్తం కంటే ఉంది ఏంటి? పురుషుడు, అతనే పరుడు, అదే అతనే పరమాత్మ అన్నమాట. ఇక్కడ పురుషుని కంటే పరమైంది ఇంకేది అంత అంతకన్నా మిక్కిలి ఇంకా పైన ఏది లేదు, అదే పరాకాష్ఠ, అదే పరగతి అని వాటి అర్థం అన్నమాట. ఎంత ఇది తలుచుకుంటే కూడా ఎంత ఇష్టంగా అనిపిస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మళ్ళీ రేపు చర్చించుకుంటాం కాబట్టి మళ్ళీ సంతోషంగా మళ్ళీ చెప్పుకుందాం.